Hi hello friends, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Vicky. Welcome to my channel, welcome to my new vlog. Very good morning అందరికీ. ఈరోజు మన కుసుంపురంలో మా ఊర్లో శ్రీ వేణుగోపాల స్వామి గుడిలో, అంటే మన గుడి ఉంది కదా, అక్కడైతే ఆంజనేయ స్వామి pran Prathistha అయితే అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. జస్ట్ ఇప్పుడే ఫేస్ అయితే ఓపెన్ చేశారు. ఓకేనా, మొత్తం కూడా మీకు చూపిస్తాను. ఓకేనా, చూస్తుండండి. నాకు ప్లేస్ ఇచ్చేస్తే
భోజనం పడుకుని వచ్చారా? భోజనం పడుకున్నా చెప్పు. అప్పుడు కేకలేస్తారు, పెద్ద గుర్తు పట్టేసినాడు. మెత్తమ్మ మెత్తమ్మ అరటిపల్లి ఎక్కడ తెచ్చారేమో. అరటిపల్లి
అంటుపళ్ళ
అరటిపళ్ళ
అంటుపళ్ళు ఇల్లు బట్టలు పిచ్చి గదినట్టున్నాయి, వాళ్ళు తెచ్చి పెడతారు. మరి ఇప్పటికే కావాలా, రేపటికే కావాలా?
కొంచెం మ్యాట్ వండుతారు
మరి ఇప్పుడు ఇప్పుడు చేస్తుంది వాళ్ళు అనేసి రేపటికే కావాలని అంటారు, ఇప్పుడు అన్ని కావాలని
ఇప్పుడు ఏమున్నాయి ఏమమ్మా? ఇప్పుడు ఇప్పుడు ఏమున్నాయి? ఉంటే పెట్టలు కావాలి. రేపు చూస్తాం. ఇప్పుడు ఏంటంటే పెట్టలు కావాలి.
మీరు. మేము టెన్షన్ పెట్టదు, అన్ని అత్యంతగా ఉంటాయి. బాబు బాబురావు అది కొంచెం సామాన్ లేకపోతే కదా అతి తప్ప.
ఇప్పుడు మళ్ళీ పూజ అయ్యేటప్పుడు కావాలని అంటే కాదు, ఇప్పుడు ఏదంటే
మీరు ఉండండి, ఫోన్ చేసి వస్తాను. బాబు గురుగారు రేపు పుట్టిస్తాం, అయ్యారు రేపు పుట్టిస్తాం.
మొదలు పెట్టండి. దంపతులు రమ్మని పూజ చేస్తాం.
రాజు
కూర్చోండి నానమ్మ, కూర్చోండి. తాతయ్య గారు
చెప్తావు
జోడి ఎవరు కూర్చోంటే కూర్చో రమ్మనండి.
భార్య ఉన్నారు. బాబు అటుపల్లి తెచ్చావా? బాబు అక్కడ ఉన్నారు. ఇది దీపానికి పెడతాం, అక్కడ పెడతారా?
అలా ఆ పక్క పెట్టండి, అక్కడ పెట్టండి. ఇక్కడ దాని మీద ఇక్కడ పెట్టండి, పెట్టండి, పెట్టండి.
దాని మీద పెట్టు, దాని మీద పెట్టు. అక్కడ అక్కడేదా?
అది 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 పెట్టు.
రాజు నిమ్మకాయలు నూట ఎనిమిది తెచ్చినాము.
రేపు దండ అది ఆంజనేయుడికి నూట నూట నిమ్మకాయలు దండ, ఆంజనేయ స్వామికి దండ పెడతాము.
రేపు దండగా చేస్తావా? అదే అదే.
ఎవరదిరా?
కొంచెం కుంకుమ వేయండి నలుగురు కూడా.
ఈ కుర్చీని పట్టేసావా?
అలాగే చేయి వేసి ఉంచండి.
ప్రదాచకాయ నమః. ఓం అశోకావనికాక్షేత్రే నమః. ఓం సర్వమాయా విభంజనాయ నమః. ఓం సర్వబంధ విమోక్త్రే నమః. ఓం రక్షోభిధ్వంసకారకాయ నమః. ఓం పరవిద్యాపరి సమస్త విద్యార్థీనాం తత్తద్ అత్ర అనుష్ఠాన గత వామ అర్చక అభిషేక ఉపాసన అగ్నిహోత్ర యజ్ఞయాగాది సత్క్రియ ఫలసిద్ధ్యర్థం గురుదేవ భక్తి పరాయణానాం నిర్విఘ్న అర్చన పర సిద్ధ్యర్థం అస్మిన్ దేశే.
విద్యార్థీన తత్తు మంత్ర అనుష్ఠాన జప హోమ హోమ అర్చక అభిషేక ఔపాసన అగ్నిహోత్ర యజ్ఞయాగాది సత్క్రియ ఫలసిద్ధ్యర్థం గురుదేవ భక్తి పరాయణానాం నిర్విఘ్న తత్ర అర్చన ఫల సిద్ధ్యర్థం అస్మిన్ దేశే.
పంతులు గారు చెప్పింది మహాసంకల్పము అంటారు. చేసేయండి, నమస్కారం చేస్తూ ఒక్క రెండు నిమిషాలు వినండి. మహాసంకల్పము అంటారు. దీన్ని ప్రతిష్టా సమయంలో ఉచ్చరిస్తారు, అంటే చెప్తారు. దేని గురించి అయ్యా? ఈ యొక్క మా ఊరు, మా గ్రామము, మా కుటుంబము సుభిక్షంగా ఎల్లప్పుడూ ఉండాలి, ఏ బాధలు లేకుండా, అగ్ని భయం లేకుండా, దొంగల భయం లేకుండా, ఏదైనా పాముల వల్ల భయాలు లేకుండా సమస్త ఆరోగ్యాన్ని ప్రసాదించి మా కుటుంబాన్ని ఆనందింపజేయవయ్యా. ఈ యొక్క మహాసంకల్పనం మీతో చెప్పించారు ఇప్పుడు మీ యొక్క పంతులు గారు. తదనంతరం ముందుగా మనం విఘ్నేశ్వర పూజ చేసుకున్నాం. విఘ్నేశ్వరుడు ఎవరయ్యా అంటే విఘ్న నివారకుడు.
ఈ యొక్క ఏ పెద్ద పూజ కానివ్వండి, ఏ చిన్న పూజ చేయాలన్నా ముందుగా వినాయకుడి పూజ చేసుకుంటాం. ఏ కులాలైనా ఏ వర్గాల్లో వారైనా మొదటిగా విఘ్నేశ్వరుని పూజిస్తారు. విఘ్నేశ్వరుని పూజించడం వల్ల మనం చేసే ఈ యొక్క కార్యక్రమంలో ఆటంకము లేకుండా ఉంటుంది. తదనంతరం విఘ్నేశ్వర పూజ అయిపోయిన తర్వాత మీకు రక్షాధారణ అనేది చేశారు. ఈ రక్ష దేని కొరకయ్యా అంటే మనకి ఏ ఆశౌచము వచ్చినా, మనకి ఏ దోషాలు వచ్చినా మనకు అవి వర్తించవు. ఈ యొక్క కార్యక్రమము నిర్వర్తించి మళ్ళీ మీకు రక్ష ఇప్పినంత వరకు కూడా మీకు ఎలాంటి దోషాలు కూడా ఉండకుండా ఉండటానికి ఆ యొక్క రక్షాధారణ చేశారు. అంటే ఈ యొక్క పూజ చేయడానికి ఇప్పుడు మీరు అర్హులుగా అయ్యారు. ఇంతవరకు మనం అర్హులు కాలేదు. ఇప్పుడు మొదటిగా మనం ప్రతిష్ఠ చేయాలి అంటే రెండు మండపాలను ఆవాహన చేయాలి. అది ఒకటి బ్రహ్మ మండపం, ఇంకొకటి వాస్తు మండపం. దాంట్లోనే నవగ్రహాలు కూడా వస్తాయి. ఇది ఎవరయ్యా అనేది మనం రేపు చెప్పుకుందాం, మనకి సమయం లేదు, రాత్రి వేళ అయ్యింది కాబట్టి మిగతా విషయాలు రేపు మాట్లాడుకుందాం. ఇక్కడి నుంచి పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. మీ ఇరువురు దంపతులు కూడా ఇక్కడికి వస్తే మీ యొక్క పసుపు పసుపు కొమ్ము చెక్క పెట్టవలసి ఉంటుంది. మీరు కూడా వస్తే ఒక పువ్వు పెట్టవలసి ఉంటుంది. ఇటు వచ్చేయండి.
స్థాపయామి పూజయామి. మహాదుర్గమావాహయామి స్థాపయామి పూజయామి.
అపమధ్యమక్షరవేదశివసిద్ధిः అధానాత్రావరాయత్వజనో అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినో వ్యాప్తో
మహాలక్ష్మీమావాహయామి స్థాపయామి పూజయామి.
ఓం గద్దుద్రాయ
దుర్గమావాహయామి స్థాపయామి పూజయామి.
ఓం గౌరీం మాసురాణి గచ్చత్యేకపదే ద్వదే చాతుష్పదే అష్టాపదే నవపదే భవపదే సహస్రాక్షరాపరమయం వ్యోమన్
మహాగౌరీమావాహయామి స్థాపయామి పూజయామి.
వృద్ధి ధన ధాన్య సమృద్ధి ద్వారా కర్మకార్య ఆచరణ సంరక్షణ అధికార యోగ్యత సిద్ధ్యర్థం.
ధన ధాన్య సమృద్ధి ద్వారా కర్మకార్య ఆచరణ సంరక్షణ అధికార యోగ్యత సిద్ధ్యర్థం విహిత. శ్రీకృష్ణ ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మ.
ఓం భవాయ నమః, ఓం సర్వాయ నమః, ఓం ఈశానాయ నమః, ఓం పరమే నమః, ఓం రుద్రాయ నమః, ఓం ఉగ్రాయ నమః, ఓం భీమాయ నమః, ఓం మహాదో దేవస్య.